లే వస్తాను మేడం, లోపలికి వస్తాను.
ఖర్చు తగ్గే విధంలో అన్ని ప్రభుత్వాలు కూడా కొంచెం నిర్లక్ష్యం వహిస్తుంది అనేది నేను గమనిస్తున్నా సార్.
వరకు వస్తేనే మంచిగా మీకు.
సార్, మీకు కూడా తెలుసు, నాటి ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు ప్రభుత్వ పాఠశాలల్లో, అంటే గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాల.
అంటే మాకు ఇన్ని రోజుల తర్వాత మాకు న్యాయంగా, ధర్మంగా ట్రాన్స్ఫర్లు జరిగాయి, ట్రాన్స్పరెంట్గా జరిగాయి.
సో రైట్, వీడియో చూసిరు కదా ఇంకైతే. సో మరి కేఎల్ఆర్ ఎందుకు ఇంత త్వరగా మరి ప్రభుత్వ పాఠశాలను సందర్శించిండంటే మరి ముచ్చట చెప్తా. మరి రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ల గత రెండు రోజుల క్రితం అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరి బడంగ్పేట్కైతే IT శాఖ మంత్రి మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు వచ్చిండు. మరి శ్రీధర్ బాబు వచ్చిన రోజు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా వేదిక మీద Badangpet municipal corporation deputy mayor speech speech ఇవ్వడం జరిగింది. మరి ఏమనంటే ప్రభుత్వ పాఠశాలల్లో చిన్నారులకు కనీసము మూత్రశాలలు కూడా సరిగ్గా లేవు, మరి టీచర్లు కూడా సరిగ్గా లేరు, మరి ప్రభుత్వ పాఠశాలల్ని ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు, మరి గత ప్రభుత్వంలో అదే పరిస్థితి, ఈ ప్రభుత్వంలో కూడా అదే పరిస్థితి ఉంటే మరి విద్యా వ్యవస్థ ఎలా ముందుకు పోతుంది అని చెప్పేసి స్పీచ్ చేయడంతో మరి తక్షణమే మరి మంత్రి శ్రీధర్ బాబు ఆదేశాలు జారీ చేశాడు. మరి మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు మరి ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో తక్షణమే సందర్శించి మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలేంది వాటిపైన మరి తక్షణమే చర్య తీసుకొని ఏవి తక్కువనా కూడా అన్నీ చేయాలని చెప్పేసి మాట అనడంతో మరి ఎంబడే మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, బడంగ్పేట మేయర్, మరి స్థానిక కార్పొరేటర్లు కూడా మల్లాపూర్, బాలాపూర్, బడంగ్పేటలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలను మొత్తం సందర్శించడం జరిగింది. మరి అదేవిధంగా కూడా మరి అదేవిధంగా కూడా ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో మరి ఈ మధ్య విద్యార్థులు గంజాయికి బానిసలవుతురు. మరి గంజాయి పైన కూడా ఇబ్రాహీం శేఖర్ మరి ఎన్నోసార్లు మరి ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గంజాయిని నిర్మూలించడమే లక్ష్యంగా మరి కేఎల్ఆర్ ప్రభుత్వ పాఠశాలలో పోలీసులు కూడా హుక్యం జారీ చేశాడు. ఎవరైతే గంజాయి సేవిస్తున్నోళ్ళు కాదు, గంజాయి అమ్ముతున్న వాళ్ళని ముందుగా పట్టుకొని మరి బొక్కలో వేసి వాళ్ళ గనక పనిష్మెంట్ ఇస్తే మరి గంజాయి రహిత సమాజం మనం చూడొచ్చు అని చెప్పేసి చెప్పిండు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల టీచర్లు లేకున్నా, ఆయాలు లేకున్నా కూడా కేఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా మరి నేను జీతాలు ఇస్తాను అని చెప్పేసి కేఎల్ఆర్ అయితే చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కూడా ప్రతి నాయకుడు ప్రజల కోసం మాట్లాడితే చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా Badangpet municipal corporation deputy mayor గారికి మరి నా తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఉంటాం మళ్ళా. మరిగా వీడియోలన్నీ చూడుర్రి, నచ్చిన వాళ్ళు అయితే లైక్ చేయరి, కామెంట్ చేయరి. ఉంటాం మళ్ళీగా.
No
ఏది ఇక్కడ సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి.
ఓకే.
కొంతమంది కార్పొరేటర్లు ఏంటంటే మళ్ళీ మాకు సరిపోవట్లేదని ఓనాడు పంపించిన వాడు పంపించకుండా నడుస్తుంది. ఏది cleaning clean cleaning local corporator మాకు సరిపోవట్లేదు అని ఓనాడు పంపించడం ఓనాడు పంపించకపోవడం నడుస్తుంది.
local corporator local కార్పొరేటర్లు
తర్వాత ఏమైంది, ఈ బాత్రూమ్స్ క్లీనింగ్ కానీ మన పర్మిషన్ ఇవ్వలేదు. అంటే మొన్న ట్వంటీ ల్యాక్స్ మొన్న గత తిరుమలలో పెట్టేసి ఇప్పుడు టెండర్ ప్రాసెస్లో ఉంది. అది టెండర్ వేస్తే బాత్రూమ్ క్లీనింగ్ అనేది వాళ్ళే మెయింటెనెన్స్ కింద చేసిపోతారు. ఇప్పుడు స్కూల్లో కూడా మనం కొత్త కట్టడానికి కోసం కూడా బడంపేట స్కూల్కు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి కట్టించాం. ఇప్పుడు అల్మాదిగూడలో కూడా
ఉన్నాయా లేదా? తర్వాత అటు క్లీనింగ్ కాంట్రాక్ట్ ఇచ్చినమా లేదా?
ఇస్తున్నాం. ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఇస్తే ఇష్యూ సాల్వ్ అయిపోతుందా?
ఇస్తే ఇస్తే చాలా అవుతుంది. ఏదైనా లేని మనం కట్టిస్తాము.
ఎక్స్ట్రా అవసరం ఉంటే మళ్ళీ కడతారు.
అదే ఇప్పుడు వేస్తే మొన్న వేస్తే ఎవరు రాలేదు, ఇప్పుడు మళ్ళీ వేస్తాం. కొంచెం రేటు తక్కువ ఉందని ఎవరు రాలేదు.
ఓకే,
మళ్ళీ దాన్ని పెంచి పద్దెనిమిది వందలు వేసాం మనకు బాత్రూమ్కు నెలకు మంత్లీ.
అచ్చా, రేటు మంత్లీ
అది దానికి ఎవరు రాలేదు.
పద్దెనిమిది
వందలు
only toilet cleaning పోవాలి.
one thousand eight hundred.
Only cleaning.
మరి ఈ స్వీపింగ్ రెండు కలిపి చేసేయాలి.
అది ఇది సిబ్బందికి మనం వేరే వాళ్ళని ఇస్తాము. రెండు కలిపితే చేయలేరు.
చేయరు.
దానికి అలాగే దీనికి అలాగే
ఆ పని
రేట్ రేట్ రేట్
ఈ పని చేస్తే వేరు.
చేసేటోళ్ళు వేరు, ఈ పని చేసేటోళ్ళు వేరు, అవన్నీ ఒప్పుకోరు అందరూ.
ఇప్పుడు ఎక్కడైతే బాత్రూమ్ లేవో చూసి మళ్ళీ మనం బాత్రూమ్కి కౌన్సిల్ పెట్టి చేసేస్తాం.
గంతనే గంతనే గంతనే. ఇప్పుడు కలెక్టర్ పర్మిషన్ కావాలంటే నేను కలెక్టర్ పర్మిషన్ ఇమీడియట్గా ఇప్పిస్తా.
ఇప్పుడు ఇస్తాడు అంటే చిన్న పెద్ద యాభై లక్షలకి
నేను మొన్న కొత్తగా వచ్చినాను సార్.
మీరు మొన్న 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 మీరు కౌన్సిలింగ్లో వచ్చిండ్రు మీరు.
మొన్న ఫస్ట్ మొన్న ట్రాన్స్ఫర్ వచ్చి
వాటర్ ఉన్నది, స్నానం చేయడానికి
ఇది కూడా లేడీస్ చేసేసారు.
అవసరం లేదు ఇక్కడ.
అవసరం టీచర్లకైతే అవసరం లేదు.
ఎలక్షన్ టైంలో అప్పుడు కట్టిపోయి ఇది ఎంఈ ఆఫీస్ ఇదే.
ఎవరికైనా స్టూడెంట్స్కి ఏమో.
ఇప్పుడు మీకు ఒక అటెండరు బాత్రూమ్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది కదా.
మాత్రము మీకు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అన్నా ఉండాలా, లేకపోతే నైట్లో ఇంకెవడో బయట నుంచి వచ్చి కూడా వాడచ్చు.
గవర్నమెంట్ ఈచ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా చాలా స్కూళ్ళల్లో ఉండాలి.
మేము గవర్నమెంట్ specialised contract
స్పెషలైజ్డ్ టీచర్లు, బట్ government టీచర్లు మీరు.
Government contract employees
contract base.
ఓ contract ఎంప్లాయీసా?
contract employees sir మాది.
మరి ఎక్కడ మీరు ఉండేది? ఇక్కడ నేను ఉండేది.
నేను జిల్లెలగూడ, నేను జిల్లెలగూడ.
నేనేమో అల్మాస్గూడలో గోవర్ధన్
శాలరీ ఎక్కడ వివరిస్తున్నారు మీరు?
తీసుకపోతే ఇంటికి తెస్తాం, ఇంటి దగ్గర వదిలేస్తాం. ఇప్పుడు ఎట్లయితే ప్రైవేట్ స్కూళ్ళల్లో బస్సు
సార్, ఇక్కడంటే ఇప్పుడు ఈ గ్రౌండ్లలో నడవదు.
తర్వాత వీళ్ళనేమో ఇప్పుడు ఇది ఇది ప్రైమరీ స్కూలు, మన పిల్లల్ని ప్లే స్కూల్ ఎట్లా వేస్తున్నాం అట్లా. తర్వాత ఈడనే సెకండ్ క్లాస్ వరకు ఇక్కడనే క్లాసులు వీళ్ళను చదువు చెప్పాలని.
గుడ్ మార్నింగ్ సార్. చెప్పాలి వీళ్ళకి కూడా మరి సెకండ్ వరకు ఉండాలంటే
అమ్మా నమస్తే అమ్మా, ఎంతమంది ఉన్నారు తల్లి ఇప్పుడు?
నాకైతే ఫిఫ్టీన్ మెంబర్స్, లేకుంటే థర్టీ ట్వంటీ ఫైవ్ దాకా వద్దు వస్తుంది.
ఆయమ్మ లేరు, ఆయమ్మ ఉంటే వస్తుండ్రి. ఇప్పుడు ఈడ మనం కేర్ తీసుకుంటలేమని వస్తలేరా? లేదంటే
వీళ్ళకి అదే ప్రాబ్లం.
ఆయమ్మని ఎవరు ఇవ్వాలి?
వాళ్ళే ఇప్పుడు ఇప్పుడు టీచర్లు ఎవరు వీళ్ళని అంగన్వాడీ వాళ్ళది ఇన్ఛార్జ్ వాళ్ళే ఇస్తారు.
గవర్నమెంటా, కాంట్రాక్టా? ఎవరు అమ్మ అపాయింట్ చేసేది? నువ్వు అందరి ఇల్లు తిరిగి పట్టుకొస్తావు మరి పిల్లల్ని ఇరవై ముప్పై మందిని.
నా పేరు S Latha,
ఎవరు కూడా ఇంట్లో బీదల్లో ఇంట్లో ఇట్లాంటి పిల్లలు ఉండొద్దు, అందరు ఇన్నే ఉండాలి, మన దగ్గరనే ఉండాలి.
double eight.
Assembly morning జోన్లో గెట్ ఇన్సైడ్ అన్న, get inside, get inside. Already morning చెప్పడం జరిగింది మీకు, గెట్ ఇన్సైడ్.
సైడ్ కొండి చెప్పు, సైడ్.
లక్షల ఎస్ఎఫ్టీ ఏడు రూమ్స్ ఉంటుంది. అయితే బడ్జెట్ దాని నామ్స్ ప్రకారం పదమూడు లక్షలు అవుతుంది. అయితే పదమూడు లక్షలకు బడ్జెట్ సరిపోవట్లేదు అని చెప్పి ఏడు బదులు కుదించి ఐదు ఐదు చేసారు. అయితే అయితే మనకు అడిషనల్గా ఎన్హాన్స్ చేసి ఆ ఆ యొక్క అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఏంటంటే స్పేస్ సేమ్ అంటే ఒక క్లాస్ రూమ్ వచ్చేటట్టుగానే వీటితో వదిలిపెట్టి చేసినాము.
అడిషనల్ టీఆర్ఎస్ గవర్నమెంట్ అడిషనల్ తీసుకోవాలి
దానికి ఏంటంటే అది డిస్మెటలింగ్ డిలాప్టెడ్ స్టేజే ఉంది మొత్తం. అది అది డిస్మెటల్ చేయాలంటే ఏఈ గారు
మొత్తం బంగారు సార్. మెయిన్ మెయింటెనెన్స్ కడిగే శుభ్రం చేస్తలే కావాలి.
ఇంకోటి మే సార్ మేము మా పరిస్థితి ఏంటంటే మా బయోసైన్స్ టీచర్ మేము ఈ ఇన్సులేటర్స్ కూడా పెడుతున్నాం.
శుభ్రం చేసిన అపాయింట్ చేస్తాం ఇప్పుడు.
సేఫ్టీ గురించి ఇన్సులేటర్ పెట్టి మేమే సొంతంగా.
డ్రగ్గు గాంజాయి అమ్ముతున్న వాళ్ళు ఎవరెవరు కనబడదు. సో ఇక్కడ ఇళ్ళకు కూడా వచ్చి గాంజాయి తాగుతున్నారట.
తాగి కొట్లాడుతున్నారు.
అసలు యాడికెళ్ళి వస్తుంది వానికి? అది బంద్ చేస్తే బంద్ చేయాలా, అది బంద్ చేయాలా?
అసలు యాక్చువల్గా ఈ ప్లేస్ కనిపిస్తాడు కాబట్టి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేసి దానిపైన మళ్ళీ ఫ్లోర్ వేసుకుంటే
మళ్ళీ ఇంకో ఫ్లోర్ వేస్తే సరిపోయేది, చిన్నపిల్లల కింద పెద్ద పిల్లల పైన పెడితే సరిపోయేది.
ఇది కిచెన్.
కిచెన్
Thank you. ఆ మేడం మనం మార్కుస్
సరిత బాత్రూమ్లన్నీ కొట్టేయాల్సింది.
ఈ స్కూల్లో వాడుకోమని చెప్పాలి.
అవును, ఈ స్కూల్లో వాడతారు, నేను చెప్తా కదా ప్రైమరీ స్కూల్
మళ్ళీ ఒకసారి చెప్పాలి. కదా.
ఎందుకంటే అన్ని పెట్టాయా, ఏం అన్ని పర్మిషన్ కాదురా. మేయర్ గారే ఉన్నారు కనుక నీకే సమస్య లేదు. ఒక మెయింటెనెన్స్ మనిషి కావాలా? రా రా. ఎట్లా జరిగినాయి? మంచి మంచిగా జరిగాయా? న్యాయంగా జరిగాయా? పారదర్శకంగా ట్రాన్స్ఫర్లు జరిగాయా? పాతకాలంలో అంతా రికమెండేషన్లు, ఆ లెటర్ తీసుకురా, ఈ లెటర్ తీసుకురా, బతిమలాడు, అయింది కదా, ఎవరి ఇంటర్ఫియరెన్స్ లేకుండా అయింది కదా. Very good. ఇప్పుడు అంతా ఇప్పుడు మరి ఏంటి హెడ్ మాస్టర్ గారు, హెడ్ మాస్టర్ గారు మా పిల్లలకు మస్తు ఉద్యోగాలు వస్తాయి మరి రిటైర్ అయితే. ఏ సంవత్సరం ఎన్ని ఖాళీ అయితే మొదలు తెలుస్తుంది కదా మనకు. ఈ సంవత్సరంలో మొత్తం మన మన రాష్ట్రంలో ఎంతమంది టీచర్లు రిటైర్ అవుతున్నారు, అంతమందిని సంవత్సరం స్టార్టింగ్లోనే మీరు రిటైర్ కాకముందే రిక్రూట్మెంట్ సెలక్షన్ చేసి బ్యాంకు పెట్టి ఆ సంవత్సరం ఈ పక్క ఆయన చెప్పండి అని నేను చెప్తాను. సో నెంబర్ వన్ పారదర్శకంగా జరిగింది. నెంబర్ టూ మీ సీనియర్లకు అందరికీ ప్రిఫరెన్స్ వచ్చింది, పట్నం వైపు పోనీకే ఛాన్స్ దొరికింది. మీ గారా ప్లీజ్ ప్లీజ్ రండి.
ఇది ఒక స్పెషల్ డ్రైవ్, సమస్యలు లేని స్కూళ్ళు. సో అది గవర్నమెంట్ ఆదేశం. సో దానికి గాను ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కమిషనర్ మేయరమ్మ గారు అన్ని స్కూల్ విజిట్ చేస్తారు. సో ఇప్పుడు ఆఫీసర్లను కూడా పంపిస్తారు. తర్వాత ఇప్పుడు హెడ్ మాస్టర్లకు కూడా బాధ్యత అప్పచెప్తున్నాం ఏంటంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళకి ఏం కావాలి, ఈ ముందుగా ఏది అర్జెంట్ ఏది ఉంది అనేది ఒకటి టాయిలెట్లు, టాయిలెట్లలో క్లీనింగ్ చేయడానికి మనిషి, తర్వాత టాయిలెట్లో నీళ్లు తప్పకుండా ఉండటం, తర్వాత స్వీప్ క్లీన్ చేయడానికి స్వీపర్స్. ఇవి ఇవేమో ఇమ్మీడియట్. ఈ అడిషనల్ క్లాస్ రూమ్ ఎన్ని కావాలా మొత్తం మీ దగ్గర మీ కింద ఎన్ని స్కూల్ ఉన్నాయి?
Nine. మనకి అంతకుముందు శాంక్షన్ అయినాయి, మన ఊరు మన బడి కింద శాంక్షన్ అయినాయి, ఇవి అయినాయి, ఆ వర్కులు అయిపోయినాయి. ఇది అమ్మ ఆదర్శ పాఠశాల కింద మళ్ళీ మొన్న మనకి వన్ వన్ ల్యాక్ ఇవన్నీ వచ్చినాయి, ఎనిమిది స్కూల్స్కి వచ్చినాయి ఇచ్చినాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎన్ని డబ్బులు పెట్టినా ఈ మెయింటెనెన్స్ మాత్రం ఇబ్బంది అవుతుంది. ఒక స్కావెంజర్ని ఒక స్కూల్కి నెలకి ఇంత చొప్పున ఇస్తే వాళ్ళకి ఒక రూమ్ అలాట్ చేస్తే అక్కడనే ఉంటుంది స్కూలు, సెక్యూరిటీ ఉంటుంది.
మెయింటెనెన్స్ మాత్రం కంపల్సరీ పెట్టాల్సింది.
ఇంకోటి నైట్ టైంలో కూడా నల్లలు ఇరగొట్టడం అవన్నీ ట్యాప్స్ తీసేయడం అవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఒక రూమ్ కేటాయిస్తే ఒక స్కావెంజర్ని స్కూల్లోనే పెట్టేటట్టు ఉంటుంది. ఇది ఒక్కటి ఉమ్, ఆ, అది స్కావెంజర్ అంతే.
సెక్యూరిటీ కమ్ లాగా, సెక్యూరిటీ కమ్ స్కావెంజర్ లాగా పెడితే సొల్యూషన్.
ఇంకా వాళ్ళ కింద ఒక ఆ, వాళ్ళకి స్కూల్లో ఒక రూమ్ ఇచ్చేస్తే మొత్తం వాళ్ళే
అంటే అప్పుడు మళ్ళీ వాళ్ళ కుటుంబంతో ఉండాలి, హస్బెండ్ అండ్ వైఫ్ ఉండాలి.
ఉండాలి ఉండాలి. ఆ. వాళ్ళు ఇంట్లో ఉన్న ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడే ఇది ఇరవై నాలుగు గంటలు ఉంటారు.
అదే ఆడ ఆడ ఇంట్లో ఉండే బదులు ఈడ వచ్చి ఉంటారు.
ఆ. అంటే అట్లుంటే బాగుంటుందని నా ఒపీనియన్. మీరు దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి అది ఆ, రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ చేపిస్తే వీళ్ళకి కూడా సెక్యూరిటీ ఉంటుంది.
మనం రాష్ట్ర వ్యాప్తం ఏమన్నా కానీ మీ కార్పొరేషన్లో
రెసిడె రెసిడెన్షియల్ స్కూల్లో అట్నే ఉంది.
ఆ?
రెసిడెన్షియల్ స్కూల్లో అదే పాలసీ ఉంది.
అదే ఉమ్.
అదే పాలసీ
వాచ్మెన్ అక్కడనే వండుకుంటాడు రూమ్.
ఎందుకంటే ల్యాప్టాప్స్ ఉన్నాయి, ఆ, ఇవి ఇప్పుడు టీవీస్, స్మార్ట్ టీవీస్ కూడా ఉన్నాయి కదా.
ఒక ట్రైనింగ్ ఇస్తాం. సో ఆ ట్రైనింగ్ అన్ని స్కూళ్ళలో మొత్తం విజిట్ చేసి లిస్టు తయారు చేయమని చెప్పాం, వాటిని ఎస్టిమేట్ చేయమని చెప్పాం, దాన్ని ఇమ్మీడియట్గా ప్రయారిటైజ్ చేసి కంప్లీట్ చేయాలని డిసైడ్ చేశాం. అదేవిధంగా ఇక్కడ గాంజాయి అమ్ముతున్నట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. సో ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాను. తాగుతున్నోడు కాదు, తాగుతున్న వాడి త్రూ అసలు ఎక్కడి నుండి వస్తుంది, అది ఎక్కడ అమ్ముతున్నారో దాన్ని పట్టుకొని వాళ్ళందరినీ జైలు వేయాలని అందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో అది ప్రివెంట్ చేస్తాం. తర్వాత ఈ పిల్లలకు చదవాలనే కోరికని క్రియేట్ చేయడానికి స్పెషల్గా ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నాం. గవర్నమెంట్ ఎక్కడైనా టీచర్లు లేని దగ్గర గవర్నమెంట్ టీచర్ వచ్చే వరకు మేము కేఎల్ఆర్ ట్రస్ట్ తరఫున ఇక్కడ టీచర్లను కూడా ఇవ్వటానికి మనం నిర్ణయం తీసుకోవటం జరిగింది. సో ఏది ఏమైనా ఎడ్యుకేషన్ చాలా ముఖ్యం. చదువు ఉంటే సంస్కారం వస్తుంది, తర్వాత ఉద్యోగం చేయగలడు, తర్వాత సంపాదించగలడు, ఆయన సమస్యలను ఆయన తీర్చుకోగలడు. ఇప్పుడు సమస్యలు ఎందుకు వస్తున్నాయి?
లోగో డౌన్ చేయి
ఆయనకు సంపాదన లేక సమస్యలు వస్తున్నాయి. సో సంపాదన రావాలి అంటే ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలంటే చదువు కావాలి. చదువే లేకపోతే ఇంకా మొత్తం సిస్టమే కొలాప్స్ అయిపోతూ ఉంది. కనుక దీని మీద ఎడ్యుకేషన్ మీద ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఎడ్యుకేషన్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నది మా ప్రభుత్వం. తర్వాత ఈ ఇప్పుడు వినూతనమైన పద్ధతుల ద్వారా ఒక విప్లవాత్మకమైన మార్పు అన్ని రంగాలలో తీసుకురావాలనేది మా ప్రభుత్వ ఆలోచన. అందులో ప్రయారిటీగా ఎడ్యుకేషన్ మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. అందులో భాగంగానే శ్రీధర్ బాబు గారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ విజిట్కి వచ్చారు. Thank you. మీరందరూ సీనియర్ టీచర్లు అందరూ ఇక్కడ కనబడుతున్నారు. ఏమ్మా ఇక్కడ అందరూ కనబడుతున్నారు, ఏం సంగతి అంటే మాకు ఇన్ని రోజుల తర్వాత మాకు న్యాయంగా ధర్మంగా ట్రాన్స్ఫర్లు జరిగాయి, ట్రాన్స్పరెంట్గా జరిగాయి.
అన్న, డౌన్ చేయి జంగన్న.
మేము ఎవరికి దండం పెట్టలే, ఎవరికి లెటర్ ఇయ్యలే, ఎవరికి పైరవిపోలే. మా కంప్యూటరే ఆటోమేటిక్గా మాకు ట్రాన్స్ఫర్లు చేయించే సిస్టమ్ తీసుకొచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తపరిచారు. అది నేను టీచర్ల తరఫున ముఖ్యమంత్రి గారికి ఆ సిస్టమ్ని క్రియేట్ చేసినందుకు కానీ కృతజ్ఞత తెలియజేస్తున్నా. సో ఇంకా ఈ ఇట్లాంటి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా పారదర్శకంగానే జరగాలనేది మా ఆలోచన. Okay, thank you.
లోని గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నగారి ప్రోగ్రాం రోజు తన దృష్టికి వచ్చిన అంశాన్ని ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల నిర్వహణ కొరకు కొన్ని అంశాలు అంటే శ్రీధర్ బాబు అన్న దృష్టికి వచ్చినందుకు మరి అన్న ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు మరి మన కిచ్చన్న గారు లక్ష్మారెడ్డి అన్నతో పాటు మన గౌరవ కార్పొరేటర్ రమాదేవి గారు, అలాగే స్కూల్ స్టాఫ్ అందరూ కూడా మన గౌరవ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. మల్లాపూరు, బాలాపూరు, ఇక్కడ బడంగ్పేట స్కూల్లో విజిట్ చేయడం జరిగింది.
అడంపే.
మా పాలకవర్గం ఎన్నికైనప్పటి నుంచి కూడా నాలుగు సంవత్సరాల నుంచి స్పెషల్గా ఎక్కడ కూడా మన పిల్లలు, మన ప్రాంతం పిల్లలు ఉన్న వాళ్ళే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు కానివ్వండి, అంగన్వాడీ స్కూల్ కానివ్వండి, హెల్త్ సెంటర్ కానివ్వండి, వీటన్నింటిని వీళ్ళు ఉపయోగించుకుంటారు కాబట్టి మినిమం నీడ్స్ కల్పించాల్సిన అవసరం మాకుందని చెప్పేసి గతం నుంచి కూడా ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నాము. అభివృద్ధి కార్యక్రమాలు, హెల్త్ సెంటర్ కానివ్వండి కట్టియడం, దానికోసం ఫండ్ కేటాయించడము, ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ కట్టియడం కానివ్వండి, బడంగ్పేట స్కూల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి టాయిలెట్స్ కట్టియడం జరిగింది. మరి అంగన్వాడీ సెంటరు నాదరంకి సంబంధించి కూడా ఫండ్ పెట్టడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని తీసుకెళ్తున్నాం. కానీ ఎంత తీసుకెళ్ళినప్పటికీ ఒక ఒక సైడు రోడ్లు వేయడము, డ్రైనేజీ సదుపాయం కల్పించడం, మంచినీటి సదుపాయం కల్పించడం, ఇంకో సైడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క అంశాలను పరిగణలోకి తీసుకోవడం అనేది బడ్జెట్కి కొంచెం సంబంధించిన విషయము, ఇబ్బందికరంగా ఉంది. మరి మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మీ బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్ని పాఠశాలలు ఉన్నాయో అన్ని పాఠశాలలకు మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మేము కావాల్సిన సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ రోజు మమ్మల్ని పంపించి ఉన్నారు. అందుకని ఈ విజిట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా మీరందరూ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆరోగ్యానికి ప్రయారిటీ ఇచ్చి ఆరోగ్యశ్రీని పది లక్షలకు వరకు పెంచారు. దాంతోపాటు స్కూల్లో ప్రతి స్కూల్లో ప్రతి కార్పొరేషన్లో ఉన్నటువంటి స్కూళ్ళని తీసుకొని ప్రతి ఒక్క స్కూల్కి రిపేర్స్, చిన్న చిన్న రిపేర్స్, ఫ్యాన్లు లేవా, కిటికీలు లేవా, లైట్లు లేవా, వీటన్ని ఇవన్నీ ఉంటేనే పిల్లలు చదువుకోగలుగుతారని ప్రతి ఒక్క స్కూల్కి ఎనిమిది స్కూళ్ళ చొప్పున ఈ రోజు బడంపేట మున్సిపల్ కార్పొరేషన్కి మాత్రమే ఎనిమిది లక్షలు కేటాయించి ఉన్నారు. ఆ పనులు కూడా అయిపోవడం జరిగింది. దాంట్లో ఇంకా మిగిలిన పనులు కొన్ని ఉన్నాయి. వాటిని కూడా నెక్స్ట్ స్టెప్ అంటే నెక్స్ట్ స్టెప్ ఇంకేమి అవసరం ఉంటాయి అనేది కూడా ప్రభుత్వం తీసుకుంది, ఆల్రెడీ టేకప్ చేస్తుంది. మరి టీచర్స్ కొరత అని ఇక్కడ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి బాధ్యతగా పదేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి టీచర్లు ఈ రోజు ఎవరు అవసరం లేకుండా మన కేఎల్ఆర్ అని చెప్పినట్టు స్వచ్ఛందంగా ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. మరి కొంతమంది ఏదైతే ఒక కొన్ని సబ్జెక్టులకు సంబంధించి సరైన టీచర్లు లేనందువల్ల కేఎల్ఆర్ ట్రస్ట్ నుంచి అన్న కూడా టీచర్లను పంపిస్తా అనడం చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్ట్లో వీక్ ఉన్న పిల్లలు మళ్ళీ ఎగ్జామ్ రాసినప్పుడు అదొక్కటే పాయింట్ వాళ్ళని కిందికి అంటే దిగజారుస్తుంది, మొత్తం ఎంత డౌన్ఫాల్ అయిపోతారు. దానివల్ల ఒక సబ్జెక్ట్ వెనుకబడడం వల్ల డౌన్ఫాల్ అయిపోతారు. కాబట్టి అట్లాంటిది లేకుండా ఈరోజు బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలన్నింటిలో ఎంతమంది టీచర్స్ అవసరం ఉన్నారో నేను కేఎల్ఆర్ అన్నగారికి రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళందరినీ కూడా పంపిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మా కార్పొరేషన్ తరఫున, మా కార్పొరేటర్లు, మా నాయకులందరి తరఫున ఈరోజు అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సంస్థలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ కూడా ఫండ్స్ తీసుకురావడానికి అవకాశం కల్పించాలని కోరుతూ ఉన్నాను. Thank you అన్న, thank you so much. Me.